ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గోంగూర రుచిని ఇష్టపడని తెలుగువారంటే ఉండరు. అలాంటి గోంగూర తింటే ఏమి లాభాలు ఆరోగ్యానికి కలుగుతాయో మరి మనం పెద్ద ఎప్పుడూ ఆలోచించము. దానివల్ల రుచి వస్తుందని చక్కగా ఆకుకూర మంచిదని తరచూ వాడుకుంటూ ఉంటాం. గోంగూర చెట్టుకు లభించే ముదిరిన చెట్టు నుంచి వచ్చే పువ్వులు, తర్వాత గోంగూర కాయలు కూడా వస్తాయి. ఆ గోంగూర పువ్వుల్ని గోగు పువ్వులు అంటారు. ఈ గోగు పువ్వులని మరిగించి డికాక్షన్గా తీసుకుని ఒక కప్పు గనక త్రాగితే 14 రోజుల్లోనే 92% మన శరీరంలో హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించేస్తున్నది అని ఎలుకలపై జరిగిన పరిశోధన చాలా స్పష్టంగా ఉంది. అట్లాగే లివర్ డీటాక్సిఫికేషన్కి ఒక 12 వారాల పాటు గోగుపువ్వు డికాక్షన్ తాగితే ఫ్యాటీ లివర్తో బాధపడే వారికి, ఆ సమస్య ఉన్న వారికి లివర్ డీటాక్సిఫికేషన్ 65% అయిపోతుందని ఇలాంటివన్నీ సైంటిఫిక్గా ఎలుకలపై పరిశోధన చేసి నిరూపించారు. మరి ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఎట్లా తీసుకుంటే మంచిది, అసలు ఫ్రీ రాడికల్స్ ఏమిటి, మరి మన శరీరంలో డీటాక్సిఫికేషన్ జరగటానికి ఇది ఎట్లా ఉపయోగపడుతుంది, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ ఈరోజు ప్రత్యేకంగా తెలియచేయబోతున్నాం. మామూలుగా మనకి గోంగూర చెట్టు ముదిరే కొద్దీ దానికి పూత రావటం, తర్వాత ఆ పూతలు కాయలు కావటం మనం చూస్తుంటాం. గుండ్రంగా ఈ సైజు కాయలు ఉంటాయి. ఆ గోగు పువ్వుల్ని తీసుకుని డికాక్షన్గా తీసి, అంటే నీళ్ళల్లో వేసి మరిగించి ఆ వడకట్టి ఆ డికాక్షన్ని ఎలుకలకి ఇచ్చి పరిశోధన చేశారు. ఇది ఏం చేస్తుంది అని సైంటిఫిక్గా నిరూపించడం జరిగిందంటే, ఇందులో యాంథోసైనిన్స్ అనే కెమికల్స్ చాలా హై డోసులో ఉన్నాయట. ఈ యాంథోసైనిన్స్ డికాక్షన్ రూపంలో మన లోపలికి వెళ్ళేసరికి ఇవి మన శరీరములో ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించటానికి, మన శరీరములో ఉత్పత్తి అయ్యే ఎంజైమ్స్ మూడింటిని పెంచడానికి ఈ డికాక్షన్ బాగా ఉపయోగపడుతున్నదట. ఆ ఫ్రీ రాడికల్ని నిర్మూలించే ఎంజైమ్స్ ఏమిటి అంటే క్వినోన్, గ్లూటాథియోన్, అట్లాగే ఆక్సిడో రిడక్టేజ్. ఈ మూడు ఎంజైమ్స్ యొక్క ఉత్పత్తిని ఈ డికాక్షన్, గోగుపువ్వు డికాక్షన్ బాగా అందులో ఉండే యాంథోసైనిన్స్ వల్ల ఈ మూడిటి యొక్క ప్రొడక్షన్ మన బాడీలో పెరుగుతుంది. ఈ మూడు పెరగటం వల్ల మన శరీరానికి ఎంజైమ్స్ వల్ల ఏం బెనిఫిట్ స్పెషల్గా వస్తుందంటే, మన శరీరంలో హాని కలిగించే దీర్ఘరోగాలకు కారణమయ్యే, అట్లాగే క్యాన్సర్ రావటానికి ప్రేరణ కలిగించే ఫ్రీ రాడికల్స్ ఉంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నదని వాళ్ళు ప్రూవ్ చేశారు.
మరి ఏమిటి ఫ్రీ రాడికల్స్ అంటే మనం తినే ఆహార పదార్థాల్లో కాస్త వండే విధానాల్లో, ప్రాసెస్ చేసే విధానాలలో ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. నూనె మరిగించిన తర్వాత మరిగిన నూనెలో దేవిన పదార్థాల్లో ఇవి ఎక్కువ ఉత్పత్తి అవుతుంటాయి. అంటే పదార్థాల్లో ఉండే యాటమ్స్ ఉంటాయి కదా, అందులో ఎలక్ట్రాన్స్ లోపించినప్పుడు వాటిని ఫ్రీ రాడికల్స్ అంటారు. హాని కలిగించేస్తాయి. మన శరీరాన్ని వినాశనం చేయటానికి, కణజాలాన్ని జబ్బుల బారిన పడేటట్టు చేయటానికి ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి అన్నమాట. నూనె మరిగించినప్పుడు దేవిన పదార్థాలు, మాడినవి, అతిగా వేడి చేసినవి, అలాగే ఎక్కువ హీట్కి ఓవెన్లో గురి చేసినవి, ఇలాంటివన్నీ కారణాలు అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ ఫ్రీ రాడికల్స్ ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, బయట హాని కలిగించే స్వీట్స్, హాట్స్, ఇట్లా బేకరీ ఫుడ్స్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు అవి బాడీలో ఫ్రీ రాడికల్ ఫార్మేషన్ పెంచుతాయి అన్నమాట. ఇలాంటి ఫ్రీ రాడికల్స్ అనేవి మన భవిష్యత్తులో దీర్ఘ రోగాలు రావటానికి, క్యాన్సర్ రావటానికి కారణమవుతుంటాయి. అలాంటి ఫ్రీ రాడికల్ని నిర్మూలించటానికి ఈ గోగు పువ్వు యొక్క డికాక్షన్ అద్భుతంగా పనికొస్తుంది అని 2011 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ ఐలోరిన్ నైజీరియా దేశం వారు ఈ స్పెషల్గా ఎలుకల మీద, గోగు పువ్వుల మీద పరిశోధన చేసి ఇవ్వటం జరిగిందనమాట. ఈ ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించడానికి 92% ఫ్రీ రాడికల్ నిర్మూలించడం అంటే బాడీ చాలా ఫ్రీ అవుతుందన్నమాట. మరి 14 రోజులే కదా, ఇంకెక్కువ రోజులు కూడా కాకుండా అంత తక్కువ టైంలో ఎక్కువ రిమూవ్ చేయటానికి ఇందులో ఉండే యాంథోసైనిన్స్ అనేది మెయిన్ కారణం అని చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏమిటంటే పరిశోధన ఎలుకల మీద ఇంకోటి చేశారు స్పెషల్గా. ఒబిసిటీ వచ్చిన వారందరిలో ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువ ఉంటుంది. లివర్ అంతా కొవ్వు పట్టేసి బాగా లావుగా అయిపోతుంది, సోమరగా అయిపోతాయి లివర్ కణాలన్నీ. ఈ ఫ్యాటీ లివర్ నిదానంగా మరి భవిష్యత్తులో దీర్ఘ రోగాలు రావటానికి, లివర్ ఫెయిల్ అవటానికి కారణమవుతూ ఉంటుంది. లివర్ నిదానంగా చెడిపోతూ ఉంటుందన్నమాట ఫ్యాటీ లివర్ వల్ల. ఈ గోగుపువ్వు డికాక్షన్ని 12 వారాల పాటు అంటే 3 months రోజు తీసుకోవటం వల్ల ఒక కప్, దీనివల్ల వీళ్ళకి 65% లివర్ ఇక డ్యామేజ్ అవ్వకుండా లివర్ మళ్ళీ నార్మల్ అవ్వటానికి లివర్ డీటాక్సిఫికేషన్ 65% జరుగుతున్నది సమర్థవంతంగా. అందుకని ఈ ఫ్యాటీ లివర్ ట్రబుల్ వల్ల వచ్చే లివర్ డ్యామేజ్ని నిర్మూలించడానికి 65% నార్మల్ అయిపోతున్నదట మనం 12 వీక్స్ తీసుకునేసరికి. మరి దీనివల్ల ఇలా స్పెషల్ బెనిఫిట్ కూడా వస్తున్నదని నైజీరియా దేశం వారు ఈ ఎలుకలపైన సరిపిన పరిశోధన ద్వారా మనకు అందించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. ముఖ్యంగా మనుషుల మీద కూడా 1075 మందిని తీసుకుని వీళ్ళకి ఒక 10 గ్రామ్స్ గోగుపువ్వు పొడి కాస్త నీళ్ళల్లో కలిపేసి డికాక్షన్ లాగా అట్లా పొడి తాగించేశారనమాట వీళ్ళకి.
వీళ్ళల్లో ఈ 1075 మందికి 6 వారాల పాటు గోగు పువ్వు పొడేసిన డికాక్షన్ ఇచ్చేసరికి 25% కొలెస్ట్రాల్ తగ్గటం, LDL బాగా తగ్గటం సహజంగా జరిగిందట. అంటే సహజంగా ఇట్లా బ్యాడ్ కొలెస్ట్రాల్ హాని కలిగించేది కూడా ఇది తగ్గిస్తుంది. ఇందులో ఉండే కెమికల్ కాంపోజిషన్స్ అట్లా లివర్కి బాగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేయడానికి మంచి అవకాశం కలిగిస్తున్నదని ఇవ్వటం జరిగిందనమాట. ఇలాంటివన్నీ సైంటిఫిక్గా నిరూపించిన తర్వాత మనకు అర్థమవుతుంది. కాబట్టి మీరు పల్లెటూళ్ళలో ఉండేవారైతే అందరి దొడ్లో గోంగూర కాస్త పెట్టుకుంటుంటారు, అవి చెట్లు అవుతుంటే ఆకులు గిల్లుకుంటూ ఉంటారు. మనం గిల్లుకుంటున్నా వయసు ముదిరే కొద్దీ దానికి పువ్వులు వచ్చి కాయలు ఆటోమేటిక్గా వస్తుంటాయి, పీకవతలేస్తాం. ఈసారి నుంచి ఆ గోగు పువ్వుల్ని తీసి వాడుకోవచ్చు. మరి ఆ పువ్వులు డైరెక్ట్గా ఎట్లా వాడుకోవచ్చు అంటే 4-3 పువ్వుల్ని లేకపోతే 5 పువ్వుల్ని తీసి కడిగేసుకుని ఒక 100 ml cup నీళ్ళల్లో పొయ్యి మీద పెట్టేసి 100 ml మరిగించి వడకట్టి డికాక్షన్ తీసేసి ఆ అడుగునొచ్చిన డికాక్షన్ కావాలంటే కొంచెం ఒక స్పూన్ 2 స్పూన్లు తేనె కలుపుకు త్రాగేయచ్చు. అది లైట్గా పులుపు ఉంటుంది కాబట్టి తేనె కలిపేసరికి డికాక్షన్ కూడా బాగుంటుంది అనమాట. రోజు ఒక కప్పు డికాక్షన్ తాగితే చాలు. ఇలా ఎవరన్నా ఆహార నియమాలు పూర్తిగా పాటించలేని వారు, ఏవి పెడితే బయట బాగా తినేవారు, బాడీని రక్షించుకోవడానికి ఇలాంటి హెల్ప్ చేస్తాయని మీకు అందించడం జరుగుతుందన్నమాట. అలాగే మరి మీకు సిటీల్లో ఉండేవారికి గోగు పువ్వులు మార్కెట్లో అమ్మరు కదా, మరి మీరేం చేయొచ్చు అంటే మార్కెట్లో మనం గోంగూర కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు గోంగూర కట్టలు కట్టలు అమ్ముతుంటారు. వేళ్లతో గోంగూర చిన్న చెట్లను పీక్కు వచ్చేస్తుంటారు వాళ్ళు, ఆకులు కొయ్యటం టైం వేస్ట్ అని. అలా గోంగూర చెట్లు తెచ్చినప్పుడు మీరు దాన్ని పట్టుకెళ్ళి కుండీల్లో కానీ నేలుంటే కానీ ఆ గోంగూర చెట్లు పాతేసేయండి. శుభ్రంగా 4-3 చెట్లు అట్లా ఆకులు గిల్లుకుంటా ఉంటే ముదిరిపోయి మీకు పువ్వులు వస్తాయి. ఆ పువ్వులను వాడుకోండి. పల్లెటూళ్ళలో ఉండి పువ్వు ఎక్కువ వచ్చిందనుకోండి, ఆ గోగు పువ్వు తీసేసి ఎండపెట్టేసి పొడి చేసి అట్టు పెట్టుకోవచ్చు. ఆ పొడి ఒక 10 గ్రామ్స్ అంటే ఒక 2 టీ స్పూన్లు కానీ ఇట్లా వాడుకుంటే సరిపోతుంది అనమాట రోజు. ఇలాంటివన్నీ చక్కగా నిరూపించటం వల్ల మనం చక్కగా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. వీలున్న వారందరూ ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.